Hello friends, Bigg Boss ద్వారా ప్రేక్షకులకు మరింత దగ్గరైన సిరి శ్రీహాన్ల గురించి అందరికీ సుపరిచితమే. అయితే వీళ్ళిద్దరూ ఎన్నో సంవత్సరాల నుంచి ప్రేమలో ఉన్న సంగతి కూడా అందరికీ తెలిసిందే. వీళ్ళిద్దరూ కలిసి పలు వెబ్ సిరీస్లలో నటించారు. అలాగే ప్రస్తుతం వీళ్ళిద్దరూ లివింగ్ రిలేషన్లో ఉంటున్నారు. అయితే వీళ్ళిద్దరూ కొన్ని రోజుల క్రితం మేమిద్దరం కలిసి ఒక బిజినెస్ అయితే స్టార్ట్ చేయబోతున్నాం, మాకు మీ అందరి బ్లెస్సింగ్స్ కావాలి అంటూ మనకి తెలియచేయడం జరిగింది. అయితే ఆ బిజినెస్ అయితే స్టార్ట్ చేసేశారు. అదే HK permanent makeup clinic. అయితే ఇది స్టార్ట్ చేయడానికి సిరి శ్రీహాన్లు ఎంతో కష్టపడ్డారు. ఒకానొక టైంలో మనీ సరిపోవట్లేదు అంటూ మన అందరితో షేర్ చేసుకోవడం కూడా జరిగింది. అయితే సిరి శ్రీహాన్లు ఫైనల్గా హెచ్కే పర్మనెంట్ క్లినిక్ని అయితే వైజాగ్లో ఓపెన్ చేయడం జరిగింది. ఎందుకంటే సిరి శ్రీహాన్లు నేటివ్ ప్లేస్ వచ్చేసి వైజాగ్. అక్కడ వాళ్ళకి కూడా హెచ్కే పర్మనెంట్ మేకప్ అనేది అవైలబుల్గా ఉండాలని సిరి శ్రీహాన్లు థింక్ చేసి అయితే అక్కడ ఓపెన్ చేయడం జరిగింది. దీని ఓపెనింగ్ అయితే హర్ష సాయిని అయితే పిలవడం జరిగింది. అలాగే హర్ష సాయితో ఓపెనింగ్ అయితే చేయించారు. అలాగే పలువురు సెలబ్రిటీలను కూడా పిలిచారు. బిగ్ బిగ్ బాస్ సెలబ్రిటీలు అయితే ఈ ఓపెనింగ్లో మెరిశారనే చెప్పవచ్చు. అయితే అందరూ కలిసి ఎంతో హ్యాపీగా హెచ్కే పర్మనెంట్ మేకప్ క్లినిక్ని అయితే ఓపెన్ అయితే చేసేశారు. ఎంతో మంది తారలు అయితే ఈ ఓపెనింగ్లో హల్చల్ చేశారు. అలాగే మన నిఖిల్ అయితే ఈ ఓపెనింగ్లో పెద్ద అట్రాక్షన్గా మారాడు. అందరూ నిఖిల్ నిఖిల్ అంటూ చాలా అరిచిన విషయం కూడా మీ అందరూ చూసే ఉంటారు. అయితే ఇంకా ఓపెనింగ్ అయిపోయిన తర్వాత ఎటు వాళ్ళు అటు వెళ్ళిపోవడం అయితే జరిగింది. ఇంకా సిరి శ్రీహాన్లు అయితే ప్రెస్ మీట్లో చాలా ఎమోషనల్ అయిపోయారనే చెప్పవచ్చు. మాకు ఉన్నదంతా మేము ఇన్నేళ్ళు కష్టపడిందంతా దీని మీదనే పెట్టేశాము, మీ అందరికీ అవైలబుల్గా తేవాలనేసి మేము ఎంతో కష్టపడ్డాము. ప్రతి అమ్మాయి మరియు అబ్బాయికి తమ స్కిన్ గ్లో అవ్వాలని ఎంతో కోరికగా ఉంటుంది. అందుకే మేము ఏదైతే మీ ముందుకు తెచ్చామంటూ సిరి శ్రీహాన్లు ఎమోషనల్ అయిపోయారు.